Khammam కి కూతవేటు దూరంలో ఉన్న కైకొండాయిగూడెం పరిధిలో ఉన్న మల్లెమడుగు గ్రామ పంచాయతీ చెందిన సర్వే నంబర్ 296/6లో 4.33 ఎకరాల భూమి ఉన్నది. మా గిరిజన రైతులకు చెందిన కోట్ల రూపాయల విలువైన వ్యవసాయ భూమిపై కన్నేశారు. మా గిరిజన రైతులకు మధ్య ఉన్న గొడవలను ఆసరాగా చేసుకొని మా భూమిని కాజేశారని, కొంతమంది అధికార బలాన్ని ఉపయోగించి వక్ర మార్గంలో మా పేద గిరిజన రైతుల భూమిని కబ్జా చేశారన్నారు. తమ పేరు మీదకు మార్చుకొని దబాయింపులకు దిగారని, మా భూమిని ఫ్లాట్లుగా చేసి అమ్మకానికి పెట్టారన్నారు. దీనిపై కలెక్టర్ సార్ దృష్టి సారించి అక్రమ పద్ధతిలో కోట్ల రూపాయలు విలువైన భూమిని కాజేసిన కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు.
ఎవరైనా సరే రిజిస్ట్రేషన్ చేయొద్దని ఉంటుంది బోర్డు మీద. అలా ఒక 10 10 నెంబర్స్ ఉన్నాయి అక్కడ సర్వే నెంబర్లు. ఆయన కూడా శివరాము ఆయనతో కలిసి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. దాని తర్వాత రౌడీయిజం చేయడం, ఎవరైనా వస్తే నేను చూసుకుంటా అని చెప్పి అధికార అండతో రౌడీయిజం చేయడం. ఫస్ట్ ఇక్కడ ఏంటంటే కొల్లిబాబు దగ్గర చిన్న దగ్గర ఎన్ని ఎకరాలు కొన్నాడు, ఆ లింకు డాక్యుమెంట్ కావాలి. మా రిజిస్ట్రేషన్కి ఆయన వచ్చి చేయాల్సిన అవసరం ఏంటి? మీ ఇంటికి కూడా వెళ్ళాం. ఇంటికి వెళ్తే నువ్వు ఏం చేసుకుంటారు, ఏం పీక్కుంటావు, ఏం పీక్కుంటావు పీక్కోబోరా అన్నాడు కొల్లిబాబు అనే అతను. అది మాకు కావాలి. అదండి, మాకైతే న్యాయం చేయగలని కోరుతున్నాం. అధికారం కూడా మాకు పట్టించుకోవాలి ఫస్ట్. అధికారాలు కూడా పట్టించుకోవట్లేదు. వస్తుంది ఇప్పుడు అదే మేము కోర్టులో పెట్టినా కూడా లాయర్ కూడా ఇంజక్షన్ ఆర్డర్ తెస్తా అని చెప్పి ఇప్పుడు దాకా ఇంజక్షన్ ఆర్డర్ కూడా తేవట్లేదు. ఎటు పోయినా మాకు అన్యాయం జరుగుతుంది తప్ప న్యాయం జరగట్లేదు. దానివల్ల మేము మా బాధలు మీకు చెప్పుకున్నాం. మేము మా భూమి మాకు కావాలి. 4 ఎకరాల 33 కుంటలు మాకు కావాలి. మీ కోర్టులో కూడా మేము ఆల్రెడీ మేము పెట్టాం. కోర్టు కాగితాలు కూడా ఉన్నాయి మా కాడ. మేము పేపర్ కూడా ఇచ్చాం. మేము పేపర్కి వచ్చిన తర్వాత కూడా రెస్పాన్స్ లేకుంటే ఇంకెందుకు అధికారం ఉండి, అధికారంలో ఉండి మీరు ఇలా చేస్తే సార్ బాగోదు. ఎందుకంటే పేదలు ఉన్నారు దీంట్లో, పేదలను కూడా పట్టించుకోవాలి. అధికారం ఉందని చెప్పి మేము కూడా అధికారం దొంగ రిజిస్ట్రేషన్ చేస్తే బాగుంటుందా? బాగోదు కదా. అలా అని కొంచెం మాకు దయ చూపించాలని మేము కోరుకుంటున్నాం. అధికార అండతో ఇలా రెచ్చగొడుతున్నారు. మాకు బెదిరింపు కాలు కూడా వచ్చేసారు. వీళ్ళ వల్ల మాకు నష్టపరిహారం కూడా ఉంది. చంపుతాం గింపుతామని బెదిరింపు కాలు కూడా వచ్చాయి. కాబట్టి దయచేసి మీరు చర్య తీసుకోవాలి. మున్సిపాలిటీ వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను నేను. మేడం గారు కూడా స్పందించారు, మళ్ళీ ఎందుకో బ్యాక్ వెళ్ళిపోయారు అధికార అండతో. కాబట్టి మాకు మా భూమి మాకు కావాలని మేము కోరుకుంటున్నాం.
అసలు న్యాయం చేయాలి. మరి న్యాయం చేయకపోతే ఆ శివరాం దొంగ సంతకం చేపించుకున్నాడు ఆ కోలిబాబు తోటి.
అయినైనా మా భూమి మాకు కావాలి, వచ్చేటట్టు చేస్తారని నమ్మకంతో మేము మాట్లాడుతున్నాం. ఏ పెద్దలకైనా ఎవరికైనా
ప్లాట్లు కూడా
పిలాట్లు కూడా చేసి చేపించారు.
సరే పిలాట్ చేసి
వాళ్ళు ఇప్పుడు తెలిసిందంట ఆ పిలాట్ తీసుకున్నోడికి
ప్లాట్లు చేసి తెలియకుండా జనాలకు అమ్మారు.
అమ్ముతున్నారు సార్. మా భూమి మాకు కావాలి.
తెలియకుండా వాళ్ళు రిజిస్టర్ చేపించుకున్నాడు, తెలియకుండా చేసుకున్నాడు. పిలాట్ చేసి వాళ్ళు అమ్ముకున్నాడు. మాకు అక్కడ కోర్టులో మేము నడుస్తూనే ఉన్నాం. ఆయన కోర్టులో మాట్లాడదా అని అన్నాడు, మళ్ళీ ఆయన అమ్ముకున్నాడు.
ఫుల్ ఎల్ఆర్ఎస్ కూడా లేదు.
వాళ్ళు కోలిబాబుతోని దొంగ సంతకాలు పెట్టుకుని 25 లక్షలు పెట్టి మాకు అసలు లంబాడి భూమి ఆయన కమ్ముడు అంటే చేపించుకున్నాడు.
రాజకీయ నాయకుడు కారు ఇప్పించింది,
రాజనాయకుడు అంటే వాళ్ళు మాకు బెదిరిస్తారు, మాకు చంపాలని బెదిరిస్తారు వాళ్ళు.
కారు ఇప్పించింది.
కారు ఇప్పించారు మాకు, దొంగ సంతకాలు చేపించుకొని మీకు చంపేస్తా అని మా లంబాడి భూమికి వాళ్ళు ఇది చేసుకొని మాకు బెదిరించి మాకు మా భూమి మాకు రాకుండా చేశారు వాడు.
కారు ఇప్పిస్తారు యువతల వాళ్ళ సొమ్ము కాదుగా.
మాకు న్యాయం జరగాలి.
మా భూమి.